Welcome to D6TV. విద్యా నాణ్యత పెంచినప్పుడే విద్యార్థులకు మేలు జరుగుతుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని హన్వడ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన మండల స్థాయి బోధనాభ్యాస సామాగ్రి మేళా మరియు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలకు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యా విషయాలపై విద్యార్థులకు ఆసక్తి కలిగించడంతో పాటు వినూత్న బోధనా పద్ధతులను ప్రోత్సహించాలని ఆయన సూచించారు. తెలంగాణ ప్రజా ప్రభుత్వం విద్యాభివృద్ధికి మరియు పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తుందన్నారు. నియోజకవర్గంలోని ప్రతి పాఠశాలలో శతశాతం ఫలితం సాధించాలని, అలాగే మీ మీ పాఠశాల నుంచి కనీసం ఒకరైనా మన మహబూబ్ నగర్లోని ట్రిపుల్ IT కళాశాలకు సీటు సంపాదించాలని ఆయన చెప్పారు. మన మహబూబ్ నగర్లో ఉన్న ట్రిపుల్ IT కళాశాలలో మన పిల్లలు చేరివారు ప్రాయోజకులైతే మన మహబూబ్ నగర్ ప్రతిష్ట మరింత పెరుగుతుందని అన్నారు. మన నియోజకవర్గం నుంచి అత్యధిక సంఖ్యలో ట్రిపుల్ IT కళాశాలలో సీటు సంపాదిస్తారనే నమ్మకం, విశ్వాసం నాకుందని, మీరు నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాగా చదువుకోవాలని ఆయన చెప్పారు. విద్యార్థులు తమ ఇంటి దగ్గర చదువుకోవటానికి వారి తల్లిదండ్రులు మంచి వాతావరణం కల్పించాలని ఆయన సూచించారు. విద్యార్థులపైన ఎలాంటి ఒత్తిడి లేకుండా చూసుకోవాలని, ఆ బాధ్యత తల్లిదండ్రులపై ఉందని చెప్పారు. ఈ ఒక్క సంవత్సరం కష్టపడి ఇష్టంగా చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన విద్యార్థులకు చెప్పారు. సమయాన్ని వృధా చేస్తే నష్టపోయేది కేవలం ఒక సంవత్సరం సమయం కాదని, అది జీవితకాలం మిమ్మల్ని వెనక్కు నెట్టుతుందని ఉంటుందని హెచ్చరించారు. మీకోసమే కేవలం 16 నెలల్లోనే మన మహబూబ్ నగర్లో 3 కొత్త ఇంజనీరింగ్ కళాశాలలు తెచ్చామని, అందులో ట్రిపుల్ IT కళాశాల ఒకటి అని ఆయన చెప్పారు. మీరు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, అందుకు నేను నిరంతరం కష్టపడతానని అన్నారు. మీరు నాకు తిరిగి ఇవ్వవలసింది కేవలం ఉత్తమ ఫలితాలు మాత్రమే అని చెప్పారు. మీ అందరూ జీవితంలో స్థిరపడితే మీ తల్లిదండ్రులతో పాటు సంతోషపడటానికి నేను సిద్ధంగా ఉంటానన్నారు. అనంతరం మండల స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులను ఆయన ఘనంగా సన్మానించారు. అనంతరం మండల స్థాయి విద్యా బోధన అభ్యాస సామాగ్రి టిఎల్ఎం అనంతరం మండల స్థాయి విద్యా బోధన అభ్యాస సామాగ్రి మేళాను ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వి మహేందర్, డీసీసీ ప్రధాన కార్యదర్శి వేముల కృష్ణయ్య, డీసీసీ కార్యదర్శి టక్కర కృష్ణయ్య యాదవ్, చెన్నయ్య, సుధాకర్, వెంకటయ్య, షబ్బీర్ హుసేన్, బొట్టు సీను, సీను కేశవులు, తహసీల్దార్ కృష్ణనాయక్, ఎంపీడీఓ యశోద, ఏఎంఓ శ్రీనివాస్, ఎంఈఓ గోపాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. D6TV ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రిపోర్టర్.
మీదుగా అదేవిధంగా ఏమో దుగ్గుడు శ్రీనివాస్ గారు, ఎంఈఓ గోపాల్ నాయక్ గారు, అదేవిధంగా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ అబ్దుల్ సమద్ గారు, అదేవిధంగా ఏమో ఎంపీడీఓ యశోదం ఉత్తమ ఉపాధ్యాయుడు మండల స్థాయి.
తో పాటు వారిని సమర్థవంతంగా నేర్చుకునేటట్లు విద్యార్థులను తీర్చిదిద్దారు.
వెళ్తున్నారు సార్. మా మండలం లోపల ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నుకున్నందుకు మేమందరం కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాము.
కరతల ధ్వనుల మధ్య ఆర్డర్ పెట్టి
శ్రీమతి పద్మజ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. పిఎస్ నైనాన్పల్లి.
పద్మజ మేడం మరి విద్యార్థులకు ఈ గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని నెక్స్ట్ ఎన్ఎఫ్ఎల్హెచ్ఎం మార్గదర్శకంగా ఉన్నారని చెప్తూ.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.